వైసీపీలో ఏం జరుగుతోంది? ఓటమి తర్వాత 5 ఏళ్లు ప్రతిపక్షంలో ఉండటానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? ఇంకెంతమంది కూటమిలో పార్టీలోకి సర్దుకోవటానికి సై అంటున్నారు? ఈ లెక్కలన్నీ తేలటానికి మరికొన్ని రోజులు టైం పట్టేలా ఉంది. కానీ ఈలోగా వైసీపీ mp vijay sai reddy ఓ బాంబు పేల్చారు. తనపై వ్యక్తిగత ఆరోపణలకు బదులిచ్చే క్రమంలో వైసీపీలోని లుకలుకలను ఆయన పరోక్షంగా బయటపెట్టారు. పార్టీలో ఆల్ is not well అని చెప్పకనే చెప్పేశారు vijay sai reddy. నిజంగానే విజయసాయిరెడ్డికి పెద్ద కష్టమే వచ్చింది. అవినీతి ఆరోపణలు చేశారంటే అది ప్రతిపక్షాల కుట్ర అని ఈజీగా దాటేయచ్చు. కానీ ఈ వయసులో ఆయనపై రాకూడని ఆరోపణలు వచ్చాయి. తన భార్యని విజయసాయి ట్రాప్ చేశారని, గర్భవతిని కూడా చేశారంటూ చాలా పెద్ద ఆరోపణలు చేశాడు ఓ వ్యక్తి. పోనీ అదంతా ప్రతిపక్షాల కుట్ర అనేద్దామంటే ఆ మహిళకు విజయసాయిరెడ్డికి పాత పరిచయం ఉంది. సోషల్ మీడియాలో కూడా అందుకు సాక్ష్యాలు ఉన్నాయి. దీంతో వైసీపీ నేతలెవ్వరూ ఆ వివాదంపై స్పందించలేదు. తనకి తానే ప్రెస్ మీట్ పెట్టి తనపై వచ్చిన ఆరోపణలకి సమాధానమిచ్చారు vijay sai reddy. ఈ క్రమంలో ఆయన పార్టీలోని లుకలుకల్ని అనుకోకుండా బయటపెట్టారు. తన పరువు తీయాలని చూస్తే ఏ పార్టీలో ఉన్నవారైనా, ఎంతటి పెద్దవారైనా, చివరికి తన పార్టీలోని వారైనా వదిలిపెట్టనన్నారు.
చాలామంది మా పార్టీలో ఉండే వాళ్ళు కూడా నా పైన ఆరోపణలు చేశారు. చాలామంది మా పార్టీలో ఉండే వాళ్ళు కూడా నా పైన ఆరోపణలు చేశారు. చాలామంది మా పార్టీలో ఉండే వాళ్ళు కూడా నా పైన ఆరోపణలు చేశారు. నేను అవన్నీ బాధపడలేదు, నేను అవన్నీ కూడా లెక్క చేయట్లేదు. ఈ కుట్రలన్నిటికీ కూడా అందరూ చాలామంది కలిసి కుట్ర చేశారు.
అంతేకాదు, ఈసారి తాను సొంత ఛానల్ పెడతాను అన్నారు. గతంలో జగన్ వద్దని వారిస్తే ఆగిపోయానని, ఈసారి ఆయన వద్దన్న వినను అని తేల్చి చెప్పారు. ఈ రెండు విషయాలతో విజయసాయి ఓ క్లారిటీ ఇచ్చేశారు. వైసీపీలో అంతర్గత పోరు తారాస్థాయిలో జరుగుతోంది అని చెప్పకనే చెప్పారు. విజయసాయితో శత్రుత్వం ఎవరికుంది? శాంతి ఎపిసోడ్లో వైసీపీ ఆయనకి ఎందుకు మద్దతు ఇవ్వటం లేదు? అసలేం జరిగింది? విశాఖ నుంచి తనని తరిమేశారు కదా అని జర్నలిస్టులతో vijay sai reddy చెప్పిన మాటలు సరదాకేం కాదు, దాని వెనుక కుట్ర దాగి ఉందని, ఆ విషయం మీడియాకి కూడా తెలుసని పరోక్షంగా చెప్పారు ఆయన. తనని విశాఖ నుంచి తరిమేయటానికి కారణం సజ్జల రామకృష్ణారెడ్డి అని సాయిరెడ్డి నమ్ముతున్నారు. కానీ ఆ పేరు చెప్పకుండానే నర్మగర్భ వ్యాఖ్యలు చేశారు vijay sai reddy. అక్రమాస్తుల కేసులో జగన్ A1 అయితే vijay sai reddy A2. వైసీపీలో కూడా జగన్ నెంబర్ 1 అయితే నెంబర్ 2 స్థానం విజయసాయిదేనని ప్రచారం ఉంది. అదంతా ఒకప్పుడు. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చాక ఆ తర్వాత కొన్నాళ్లు vijay sai reddy హవా కొనసాగింది.
క్రమక్రమంగా పరిస్థితులు మారిపోయాయి. ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉన్న ఆయనపై పలు ఆరోపణలు వచ్చాయి. ఓ దశలో ఆయన రాజ్యసభ సభ్యత్వం కూడా కొనసాగించే ఆలోచన జగన్కి లేదని అన్నారు. కానీ ఎలాగోలా ఆయనకి పదవి దక్కింది. అయితే అనూహ్యంగా ఆయన్ను విశాఖ నుంచి తప్పించారు జగన్. భావి రాజధానిగా వైసీపీ ప్రచారం చేస్తున్న విశాఖ నుంచి తనని పక్కకి తప్పించడంతో అప్పట్లో vijay sai reddy అవమానంగా భావించారు. ఆయన స్థానంలో ఉత్తరాంధ్ర బాధ్యతల్ని వైవి సుబ్బారెడ్డికి అప్పగించారు జగన్. ఆ తర్వాత కథ మారింది. రాజ్యసభ సభ్యుడిగా ఉన్నా కూడా vijay sai reddy నెల్లూరు లోక్సభ స్థానానికి పోటీకి దించారు జగన్. రాష్ట్రమంతా పార్టీ గుప్పెట్లో పెట్టుకున్న వ్యక్తిని చివరికి ఓ పార్లమెంటు స్థానానికి పరిమితం చేయటం అప్పట్లో సంచలనంగా మారింది. vijay sai reddyకి జగన్ ఏమాత్రం ప్రాధాన్యత ఇవ్వటం లేదనే విషయం అర్థమైంది. దానికి కారణం సజ్జల రామకృష్ణారెడ్డి అని అనుమానించారు విజయసాయి. అయితే ఆయన బయటపడలేదు. వైసీపీలో జగన్ ఒక్కరే అనుకుంటే పొరపాటే. అక్కడ చాలా చాలా గ్రూపులు ఉన్నాయి. కానీ జగన్ ముందు అవేవి బయటపడలేదు. vijay sai reddy గ్రూప్, సజ్జల కోటరి వేర్వేరు. ఇక వైవి సుబ్బారెడ్డి తనకంటూ ప్రత్యేకంగా మరో వర్గాన్ని తయారు చేసుకున్నారు. పెద్దిరెడ్డి ఆయన తనయుడు, మరికొందరు చిత్తూరు నాయకులు మరో వర్గంగా ఉన్నారు. ఆ మధ్య బాలినేని శ్రీనివాసులు రెడ్డి ఈ గ్రూపుల గోల తట్టుకోలేక జగన్తో కూడా నేరుగా గొడవపడ్డారు. చివరికి తన టికెట్తో ఆయన సరిపుచ్చుకున్నారు. ఒంగోలు ఎంపీ టికెట్ విషయంలో కూడా బాలినేని మాట నెగ్గలేదు. వైసీపీ అధికారంలో ఉన్నంత వరకు, ఎన్నికలయ్యే వరకు వీరెవ్వరూ బయటపడలేదు. తిరిగి అధికారంలోకి వస్తే చాలు అనుకున్నారు. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. వైసీపీకి అధికారం పోయింది. దీంతో జగన్ చుట్టూ ఉన్న కోటరి మాజీ ఎమ్మెల్యేలు నోరు జారుతున్నారు. ఇటీవల పేర్ని నాని కూడా సీఎంఓ సరిగ్గా పనిచేయలేదంటూ కుండబద్దలు కొట్టారు. అంటే జగన్ చుట్టూ ఉన్న కొంతమంది నేతలు ఆయన్ని తప్పుదోవ పట్టించారు అనే బాధ చాలా మంది నేతల్లో ఉంది. వైసీపీ అధికారం కోల్పోయినా దానికి కారణం ఏంటి అనేది ఇంతవరకు ఎవరూ ధైర్యం చేసి చెప్పటం లేదు. కొంతమంది మాట్లాడే ప్రయత్నం చేసినా ఫలితం లేదు. ఈవీఎంలపై నెపం నెట్టడం, చంద్రబాబు మోసపు హామీలకు జనం బుట్టలో పడ్డారు అని అనటం మినహా అసలు విషయాలు బయట పెట్టేందుకు ఎవరూ ఇష్టపడటం లేదు. అంటే ఇంకా తప్పుల్ని కప్పిపుచ్చుకోవటానికి వారు తాపత్రయపడుతున్నారన్నమాట. ఈ దశలో ఎవరైనా అధిష్టానాన్ని ఎదిరించినా వారిని పక్కన పెట్టే ప్రయత్నమే జరుగుతుంది. అందుకే vijay sai reddy కూడా సైలెంట్గా ఉన్నారు. తనపై వచ్చిన ఆరోపణలకు పార్టీ తరఫున సపోర్ట్ లేదనే విషయంలో ఆయన రగిలిపోతున్నారు. ఆ మంట మరింత పెద్దదైతే మాత్రం కష్టం. ఇప్పటి వరకు సైలెంట్గా ఉన్న వర్గపోరు అప్పుడు రోడ్డున పడుతుంది. వైసీపీ మరింత బలహీనపడుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.